మరణించడం అనేది విషాదం. అయితే కొండన్న జీవితము కొన్ని ప్రశ్నల్ని మిగిల్చింది. ఈ ప్రాంత మొత్తం వాతావరణంలో కొండన్న తయారైంటాడు. ఇవాళ చాలామంది మాట్లాడుతూ కొండన్న కుటుంబం కానీ ఆయన వివాహం కానీ ఏదో వ్యక్తిగత జీవితాల గురించి మనం మాట్లాడినాం. ఈ మొత్తం పరిణామ క్రమంలో ఒక కొండన్న తయారైంటాడు. ఆ కొండన్న తయారు కావడానికి ఉన్న భౌతిక పరిస్థితులు, ఇక్కడున్న ప్రాంతీయ పరిస్థితులు, వీటన్నిటిని మనం ఆలోచన చేస్తే వాటికి కొన్ని ప్రశ్నలకు సమాధానాలు దొరుకుతాయి. ఒక ప్రజాస్వామిక వాతావరణము, ఒక బలోపేతమైన మత ఉన్మాద శక్తులు బలపడుతున్న క్రమంలో తాను ఒక ప్రజాస్వామీకరణను స్వప్నించి కమ్యూనిస్టు పార్టీలోకి వచ్చిండు. కృష్ణారెడ్డి అన్న చెప్పినట్టు ఆయన న్యూ డెమోక్రసీ అప్పట్లో ప్రజాపంత రాజకీయాల నుండి వచ్చిండు. తాను ప్రజాపంతలో ఉన్నప్పటి నుంచి కూడా నాకు చాలా స్నేహ సంబంధం. ప్రజాపంత చివరి అంటే ప్రజాపంతను వదిలేసే క్రమంలో ఆయన నేను కలిసి ఈ గ్రామాలు చాలా తిరిగినాం. ఒక దశలో ఎర్ర జెండాను ఎత్తుక్కుందాము అని నేను పెట్టిన ప్రతిపాదనకు తాను స్పందించాడు. కర్ణాటకలో చాలా గ్రామాలు తిరిగి వచ్చినాం. అనేక ప్రాంతాల్లో మనం తిరుగుతున్న క్రమంలో ఆయన ఇప్పటిదాకా కూడా తాను అనారోగ్యానికి ఓ నెల రోజుల క్రితం గురవుతున్నాడు అనేటప్పటికి కూడా రాజకీయాలు చర్చించాడు. ఆయన ఒక పార్టీలో ఉన్నప్పటికీ క్రియాశీలకంగా ఒక అసంతృప్తి అయితే ఆయన తోటి ఉంది. ఎర్ర జెండాను ఇంకో ఎర్ర జెండాను ఎత్తుక్కోవాలని ఒక అసంతృప్తి అయితే నాకు కనిపించింది ఆయన తోటలో. ఆ క్రమంలో మొన్న తీర్లేలోకి పోయినప్పుడు కూడా అందరు ప్రజాస్వామికవాదులను కలిపి ఒక వేదిక కొరకు మనం పనిచేద్దాం అంటే తాను వచ్చిండు. మర్కెల్లో కొంతమంది తోటి కలిసినాము, తీలేరులో కొంతమంది తోటి కలిసినాము. అట్లా ప్రయత్నాలు చేస్తున్న క్రమంలో తాను అనారోగ్యానికి గురయ్యిండు. మిగతా ఆయన వ్యక్తిగత జీవితం అంతా కూడా అది సెకండరీ. అతను నిరంతరం ఒక ఆలోచన. ఒక విషయం మాత్రం చాలా స్పష్టంగా మనం చెప్పొచ్చు, ఈ ప్రాంతం మక్తల్ ప్రాంతం ప్రజాస్వామీకరించబడాలి, ఇక్కడ ఒక డెమోక్రటిక్ వాతావరణం ఏర్పడాలనే స్వప్నంలో ఆయన ఎప్పుడూ రాజీ పడలేదు. అటువంటి ప్రయత్నాలు కొనసాగిస్తూ వచ్చిండు. ఇప్పటికే ఆయన మరణాన్ని మనం ఒక విషాదకరమైన సంఘటనగా చూడడం కంటే ఆ జీవితాన్ని వదిలిన కొన్ని ప్రశ్నల్ని, ఆ జీవితం వదిలిన కొన్ని నిట్టూర్పుల్ని, ఆ జీవితం వదిలిన కొన్ని అసంతృప్తుల్ని మనం గుణపాఠంగా తీసుకోవాల్సిన అవసరం ఉంది. మనం ఈ ప్రాంతాన్ని అధ్యయనం చేయాల్సిన అవసరం ఉంది, మొత్తం ఉద్యమాల్ని అధ్యయనం చేయాల్సిన అవసరం ఉంది. ఈ ప్రాంతంలో ఏర్పడుతున్న అప్రజాస్వామిక బలమైన అప్రజాస్వామిక శక్తుల బలోపేతం కావడాన్ని నిరోధించడం కొరకు ఎట్లా డెమోక్రటిక్ ఒక ఉద్యమాన్ని మనం నిర్మించగలుగుతాం అని ఆలోచన చేయాల్సిన అవసరం ఉంది. అట్లా ఆలోచన చేస్తే మనం కొండన్న ఏదైతే స్వప్నాన్ని సగంలో వదిలేసిండో, ఏ స్వప్నం విచ్ఛిన్నమై తాను వదిలేసిపోతున్నాడో ఆ స్వప్నాన్ని మనం ముందుకు తీసుకుపోయిన వాళ్ళం అవుతామని చెప్పి, ఆ ప్రయత్నం ఆ శక్తి మేరకు మేము చేస్తామని చెప్పి, కొండన్న రాజకీయాల్లో ఏ రాజకీయాల్లో ఉన్నా తాను ప్రజాపంథా నుంచి మోలుకొని వాళ్ళ సిపిఐ దాకా కొనసాగించిన మొత్తం ప్రయాణంలో అనుక్షణం ఒక ప్రే స్నేహ సంబంధాన్ని అయితే నా వ్యక్తిగతంగా కలిగి ఉన్నాడు. రాజకీయాలు చర్చిస్తూ ఉన్నాడు. సజీవమైన రాజకీయాల కొరకు ప్రయత్నం చేయాలి అనే క్రమంలో నా వ్యక్తిగత జీవితము, నా ఆరోగ్యము, నా కుటుంబము, మా అమ్మ, వీటన్నిటి పరిస్థితుల్లో చాలా పరిమితులు ఉన్నాయని కూడా తాను చాలా సందర్భాల్లో మాట్లాడుతూ వచ్చిండు. ఆ పరిమితుల్ని దాటి, ఆరోగ్య పరిమితుల్ని దాటి, కుటుంబ పరిమితుల్ని దాటి, రాజకీయ పరిధులను దాటి ఒక డెమోక్రటిక్ వాతావరణాన్ని నిర్మించే క్రమాన్ని కొనసాగించడం కొరకు మనం అందరం కూడా ప్రయత్నం చేద్దామని, శక్తి మేరకు మేము ఆ ప్రయత్నాన్ని కొనసాగిస్తామని చెప్పి ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తా ఉన్నా. జోహార్ కొండన్నకు, జోహార్ కొండన్నకు. పోరాడదాం ప్రజాస్వామిక మక్తల్ ప్రాంతం కొరకు, పోరాడదాం ప్రజాస్వామిక మక్తల్ ప్రాంతం కొరకు.